Ibrahimpatnam సేరిగూడలో శ్రీ దత్త విద్యా సంస్థలో ఘనంగా ఇరవై నాలుగు వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. శ్రీ దత్త విద్యా సంస్థల చైర్మన్ పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో వార్షికోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి హాజరయ్యారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక విద్యలు పెంచుకోవాలని బాలకృష్ణారెడ్డి సూచించారు. భవిష్యత్తులో విద్యార్థులు గొప్ప శాస్త్రవేత్తలుగా తయారు కావాలని ఆకాంక్షించారు.
Two thousand twenty five Infinity ఈ total celebrations for the last one week Sridatta family మొత్తం స్టూడెంట్స్ మొత్తం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో అన్నింటిలో కూడా అన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశారు స్టూడెంట్స్ అందరూ కూడా. Almost all six thousand students మొత్తం కూడా ప్రతి స్టూడెంట్ ఒక each and every student should participate one program. గేమ్స్లో కానివ్వండి, cultural activities కానివ్వండి, electrician competition కానివ్వండి, technical Competitions కానివ్వండి, ఇవన్నీ క్లబ్స్ ఉన్నాయి, కల్చరల్ క్లబ్స్, టెక్నికల్ క్లబ్.
We request all the fourth year coordinators to come on to the dais, please.
ఈ క్లబ్స్లో ప్రతి స్టూడెంట్ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఈ స్పోర్ట్స్ అన్ని ఈవెంట్స్ అన్నీ కూడా వన్ వీక్ జరిగిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఈరోజు ఇది ఇన్ఫినిటీ అని చెప్పేసి ఇది పెట్టుకున్నాం జరిగింది. సో దీంట్లో అందరి సంతోషం ఏంటంటే ప్రతి స్టూడెంట్ ఇక్కడ చేరిన ప్రతి విద్యార్థి కూడా ప్లేస్మెంట్ అవకాశం కల్పిస్తుంది. అదొకటే శ్రీదత్త బ్రాండ్ అది. సో దీన్ని ఈ సందర్భంగా పిల్లలు కూడా ఏంటంటే వాళ్ళకి విద్యా అవకాశాలు, ఉద్యోగం, చదువుకోవడం ఒకటే కాకుండా కూడా వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తేయడానికి కూడా ఈ ఈవెంట్ని మేము వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నాము. సో ఈ వీటన్నిటిని కూడా బాగా మీరు రాబోయే రోజుల్లో ఒక చదువుకోవడం ఒకటే కాకుండా ఈ కల్చరల్ యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్ కానీ, గేమ్స్ కానీ, లేకపోతే టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా సైబర్ సెక్యూరిటీ హ్యాకథాన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి పార్టిసిపేట్ చేయడం వలన వాళ్ళ టాలెంట్, మల్టీ డిసిప్లినరీ టాలెంట్ చేసుకోవాలనేదే ఉద్దేశం.
శ్రీదత్త ఇన్స్టిట్యూషన్ వాళ్ళ యాన్యువల్ డేకి రావడం జరిగింది. ఇక్కడ ఈ వాతావరణం చూస్తుంటే చాలా పండుగ వాతావరణం. అయితే ఈ ఇట్లాంటి ఈవెంట్స్ ఎందుకు చేస్తారంటే స్టూడెంట్స్ యొక్క కేవలము ఎడ్యుకేషనే కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ప్రోత్సహించాలని ఉద్దేశంతో ఇలాంటివి చేస్తారు. ఈ ఈవెంట్ని చూస్తుంటే నేను అనిపిస్తుంది ఈ ఈవెంట్ అంతా by the student, for the student, of the student. అంటే వాళ్ళు వాళ్ళ కొరకు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ నాయకత్వ లక్షణాలు అనేటివి ఉంటాయి. నేను ఇంతకుముందు లాస్ట్ వన్ అవర్ నుంచి ఈ శ్రీదత్త ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చూడడం జరిగింది. రియల్లీ వాళ్ళు చాలా, అంటే ఇవాళ మనం పోటీ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి పోటీని తట్టుకోవాలంటే ఏంటంటే మనం ప్రతి ఇన్స్టిట్యూషన్ కూడా ఒక డిఫరెంట్గా ఉండాలా.